నమస్తే, welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఎస్, మొత్తానికి సోషల్ మీడియాలో చిన్నపాటి ఇన్ఫ్లుయెన్సర్ దగ్గర నుంచి నమోదైనటువంటి కేసులు ఇప్పుడు రియాలిటీ షో సెలబ్రిటీల వరకు వెళ్ళిపోవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా బిగ్ బాస్ షోకి వెళ్ళినటువంటి బిగ్ సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తూ అడ్డంగా బుక్ అయ్యారు. వారిలో ముఖ్యంగా చాలా మందికి తెలిసిన ఫేసెస్ ఏ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే టేస్టీ తేజ, విష్ణుప్రియ, అదేవిధంగా సుప్రీత కావచ్చు, రీతు చౌదరి కావచ్చు, ఇలా పదకొండు మందిపై పంజాగుట్ట పిఎస్ లో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన తరుణంలో వారిపై కేసు నమోదు కావడం జరిగింది. దీనిపై చర్చిద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు అందుబాటులో ఉన్నారు. ఎస్ కార్తిక్ అన్న.
ఎస్, నువ్వు అన్నట్టు ఇప్పటికే చాలా మంది సెలబ్రిటీల మీద కేసులు నమోదైన తెలుస్తుంది. అరసాయి కావచ్చు, సుప్రీత కావచ్చు, లేదంటే రీతు చౌదరి కావచ్చు, ఇలా అనేక విష్ణుప్రియ కావచ్చు, ఇలా అనేక మంది సెలబ్రిటీల మీద కేసులు నమోదయ్యాయి.
ఎస్
ఇంకా నమోదు కావాల్సిన వాళ్ళు కూడా ఉన్నాయి, వాళ్ళ మీద కూడా నమోదు చేయండి అని చెప్పేసి డిమాండ్ కూడా వస్తున్నాయి. అల్లు అరవింద్ ఆహాలో మూడు గేమింగ్ యాప్లు ప్రమోషన్ జరుగుతుందంట, బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ జరుగుతుందంట. తర్వాత ఇంకా అనేక మంది రాకెట్ రాఘవ అని చెప్పేసి, తర్వాత ఇంకా ఉంటారు కదా, ఇంకా పేర్లు గుర్తురారు, జబర్దస్త్ ఆర్టిస్ట్ చాలా మంది, సుడిగాలి సుధీర్, ఎస్ ఎస్ సుడిగాలి సుధీర్ మీద డిమాండ్ వస్తుంది.
ఓకే, ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ
వీళ్ళంతా చేశారు, వీళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయాలనేటువంటి డిమాండ్ పెరుగుతూ ఉన్నాయి. సరే, ఎవరెవరి మీద ఇంకా కేసులు నమోదు కాబోతున్నాయని చూడాల్సి ఉంది. చిన్న స్థాయి సెలబ్రిటీ నుంచి పెద్ద స్థాయి వరకు నువ్వు అన్నట్టు చాలా మంది మీద కేసులు నమోదు అవుతున్నాయి. వీళ్ళు చేస్తున్నటువంటి తప్పు ఏంటంటే గేమింగ్ యాప్లు, బెట్టింగ్ యాప్లు, లోన్ల యాప్లు ప్రమోట్ చేస్తూ ఉన్నారు. దీని అయితే చాలా మంది ఇప్పటి వరకు చెప్తున్న ఒక కోణం ఏంటంటే, అందరూ రూపాయికి ఒక వైపే చూస్తున్నారు, నేను రెండో వైపు కూడా చూస్తున్నాను. అందరూ చెప్తున్నటువంటి కోణం, సజ్జనారికి సారు కూడా చెప్తున్నటువంటి కోణం ఏంటంటే, ఈ లోన్ల యాప్లు ప్రమోట్ చేయడం వల్ల వీళ్ళకి పెద్ద ఎత్తున డబ్బులు వస్తున్నాయి.
ఓకే
వీళ్ళ మాటలు నమ్మి లోన్ల యాప్ల్లో కానీ, బెట్టింగ్ యాప్ల్లో కానీ, లేదంటే తర్వాత ఈ ఏమంటే గేమింగ్ యాప్ల్లో కానీ డబ్బులు పెట్టిన వాళ్ళు వాళ్ళ డబ్బులు పోతున్నాయి, వాళ్ళు రోడ్డు పాలు అవుతున్నారు, వాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారు, వాళ్ళ జీవితాలు చిత్రం అవుతున్నాయి, వీళ్ళ జీవితాలు బాగుపడుతున్నాయి అన్నటువంటిది. నాన్వేషన్ కూడా చేస్తున్న వీడియోలు అదే కదా. నాన్వేషన్ చేస్తుంది లోకల్ బాయ్ నాని పెద్ద ఎత్తున సంపాదించాడు, కానీ అతని మాటను నమ్మి చాలా మంది రోడ్డు పాలయ్యారు. తర్వాత ఈ బన్నీ భయ్యా సన్నీ యాదవ్ అలియా సందీప్, అతనేమో దాదాపు ముప్పై కోట్లు సంపాదించాడు. అతని మాట నమ్మి చాలా మంది రోడ్డు పాలయ్యారు. అతనేమో పెద్ద ఇల్లు కట్టుకున్నాడు, తర్వాత ఒక రెండు కార్లు, ఒకటి స్పోర్ట్స్ కారు, ఒకటి నార్మల్ కారు, మూడు స్పోర్ట్స్ బైకులు, రెండు నార్మల్ బైకులు, ఈ రకంగా అతని లైఫ్ స్టైల్ ఉంది. కానీ అతన్ని నమ్మి ఫాలో అయినటువంటి ఫాలోవర్స్ రోడ్డు పాలయ్యారు అని చెప్పి చెప్తా ఉన్నాడు.
కరెక్ట్. ఇక్కడ
అయితే ఇక్కడే ఇదంతా రూపాయికి ఒకవైపు, రెండో వైపు నేను చూస్తుంది ఏంటంటే, వీళ్ళు ప్రమోట్ చేస్తున్న యాప్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి, అసలు ఈ యాప్లకి అమ్మ అబ్బాయి ఎవడు, కర్మకర్త ఎవడు అంటే నేను చెప్తున్నా. ఇక్కడే ఒక క్లియర్ కట్ విషయాన్ని వినండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి ఐఎస్ఐ టెర్రరిస్ట్ సంస్థ తెలుసు కదా మీకు, పాకిస్తానీ తీవ్రవాద సంస్థ.
వీళ్ళకి డబ్బులు పోకుండా దేశం మొత్తం అడ్డుకుంటా ఉంటుంది. దేశమే కాదు ప్రపంచం మొత్తం వాళ్ళకి డబ్బులు పోకుండా, వాళ్ళకి అంటే అలాంటి టెర్రరిస్ట్ సంస్థలకి డబ్బులు పోకుండా ఏ మార్గాలు ఉన్నాయో ఆ మార్గాలన్నీ మూసేస్తూ ఉంటుంది. ఆ వాళ్ళ చేతిలో డబ్బులు పోతే ఆయుధాలు కొంటారు, అణ్వాయుధాలు తయారు చేస్తారు, దేశాల మీద ప్రపంచం మీద యుద్ధం చేస్తూ ఉంటారు, జనాన్ని చంపుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి డబ్బులు పోకుండా మార్గాలన్నీ క్లోజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకున్న మార్గాలు ఏంటి? ఇలాంటి యాప్ క్రియేట్ చేయటం, ఫేక్ ఐడి ద్వారా ఎక్కడి నుంచి క్రియేట్ చేస్తారో కూడా తెలియదు, ఎలాంటి ఐపీతో క్రియేట్ చేస్తారో కూడా తెలియదు. అలాంటి దాంట్లో నుంచి క్రియేట్ చేసి సోషల్ మీడియాకు వదులుతారు. అవి గూగుల్ ప్లే స్టోర్లో రావు, యాపిల్ ప్లే స్టోర్లో రావు, ఎక్కడో వేరే సోషల్ మీడియా యాప్ నుంచి వాటిని డౌన్లోడ్ చేసుకోవాలి. మరి జనంలోకి ఎట్లా తీసుకెళ్ళాలి? తీసుకెళ్ళటం కోసం ఇలాంటి వాళ్ళని కాంటాక్ట్ అవుతారు. వాళ్ళు కాంటాక్ట్ అవుతున్న విషయం వీళ్ళకి కూడా తెలవదు. వీళ్ళు వాళ్ళెవరినో మధ్యలో నియమించుకుంటారు. ఢిల్లీలో ముంబైలో ఒక ఆఫీస్ పెట్టుకుంటారు. వాళ్ళని ఎవరు తెలియనటువంటి ఒక వ్యక్తుల్ని వాళ్ళు నిర్వహించుకుంటారు. వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో వీళ్ళకి మెసేజ్ చేస్తూ ఉంటారు, ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో వీళ్ళని టచ్లోకి వెళ్తారు. వెళ్ళి ఒక్కసారిగా బిగ్ అమౌంట్ ఆఫర్ చేస్తారు. అంటే ఎగ్జాంపుల్ వీళ్ళు సంవత్సరం మొత్తం యాడ్ చేస్తే ఒక యాభై లక్షలు వస్తాయి అనుకో, కోటి రూపాయలు వస్తాయి అనుకో, ఒక్కసారికి యాభై లక్షలు ఇస్తాం, మీరు మా యాప్ని ప్రమోట్ చేయండి అంటారు. ఒక్కసారికి యాభై లక్షలు వస్తా అంటారు. ఆ యాభై లక్షలు చూడగానే వీళ్ళు టెంప్ట్ అయిపోతారు. ఇప్పుడు ఒక స్థాయి ఉన్న సెలబ్రిటీకి
అసలు యాభై లక్షలు కాదు, ఈ రోజు నా అన్వేషణ ఆ ప్రపంచ యాత్రికుడు ఎవరైనా ఆయన వీడియోలో పెట్టిన దాని ప్రకారం చూస్తే ఐదు వందల కోట్ల ఆఫర్ ఇచ్చారట.
ఓకే, అది వాళ్ళ స్థాయి స్థాయిని బట్టి. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ పల్లవి ప్రశాంత్ అనేటువంటి ఒక దాని మీద వీడియో చేశాడు. ఆ పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తికి యాభై లక్షలు ఒక్కసారిగా ఆఫర్ చేస్తే అతను ఒక వీడియో చేస్తే ఎంత వస్తాయి? మహా అంటే యాభై వేలు వస్తాయి. లేదు పోనీ అతను బాగా ఫేమ్ ఉన్నాడు అనుకుంటే లక్ష రూపాయలు ఇస్తారు, అంతే కదా. ఆ ఎన్ని లక్షలు చేస్తే యాభై లక్షలు కావాలి? యాభై ఏళ్ళు చేస్తే కావాలి. అదే యాభై వేలు చొప్పున రెండు వందల యాభై చేస్తే యాభై లక్షలు కావాలి. కానీ ఒకే యాడ్తో యాభై లక్షలు వస్తున్నాయంటే ఆశ పుట్టింది కదా. ఆశ పుట్టేసరికి అసలు ఆఫర్ ఇస్తున్నాడు ఎవడు, ఆ యాప్ ఎవరిది, నిర్వాహకుడు ఎవడు, ఈ డబ్బులు ఎక్కడికి పోతాయి, ఏం ఆలోచించాడు. వీడేం చేస్తాడు? పల్లవి ప్రశాంతో సమ్ ఎక్సో సమ్ వైయో అంటే బయ్యా సన్నీ యాదవ్, విష్ణు గౌడు, లేకపోతే లోకల్ బాయ్ నానియో, వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు వాళ్ళకి ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు ఫాలోవర్స్ ఉంటారు. ఎగ్జాంపుల్ లోకల్ బాయ్ నానికి ఇరవై ఐదు లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు, విష్ణు గౌడ్కి ఇరవై లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు, ఇలా వీళ్ళకి ఇంతమంది ఫాలోవర్స్ ఉంటారు. వీళ్ళేం చేస్తారు? వాళ్ళ ఇన్స్టాగ్రామ్లోకి వాళ్ళ ఫేస్బుక్లోకి వెళ్ళి ఒక యాప్ చూపించి, నే ఎగ్జాంపుల్ విష్ణు గౌడ్ అనుకో, ఒక చిన్న యాడ్ నాకు గుర్తుంది, ఒక యాభై ఐదు వేలు పట్టుకొని కెమెరా షాప్లోకి వెళ్తాడు. కెమెరా లక్ష రూపాయలు చెప్తారు, కానీ ఐదు వేలతో కెమెరా ఎలా కొనాలో వాడు చెప్తాడు. ఎలా అంటే ఆ గేమ్ యాప్లో పోయి గేమ్ ఆడితే లక్ష రూపాయలు వచ్చేస్తాయి, క్షణాల్లో వచ్చేస్తాయి, వెంటనే కెమెరా కొనుక్కొని వచ్చేస్తాడు. సో అంటే గేమ్ ఆడితే ఒక్కసారిగా నిమిషాల్లో ఇంత డబ్బు సంపాదించవచ్చు, ఎలాంటి శ్రమ లేకుండా, ఎలాంటి చెమట పట్టకుండా, ఎలాంటి పని చేయకుండా డబ్బులు సంపాదించుకోవచ్చు అనేది ఒకటి చెప్తాడు. చెప్పేసరికి జనం ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, ఓ ఈజీగా డబ్బు వస్తుంది, మనం కూడా ఈ గేమ్ ఆడి సంపాదించుకుందాం చెప్తాడు విష్ణువాడు. ఇగో ఈ యాప్లో ఈ గేమ్ ఆడితే మీకు కూడా డబ్బులు వస్తాయి, మీరు కూడా ఆడండి, నాకు ఎలా వచ్చాయో మీకు ఎలా వస్తాయని చెప్తాడు. ఈ మాట నమ్మి ఒకడు సామాన్యుడు ఏం చేస్తాడు, ఆడతాడు. ఇప్పుడు ఇతనికి ఉన్న ఇరవై లక్షల ఫాలోవర్స్లో ఒక ఐదు వేల మంది, ఐదు వేల మంది ఎక్కువ మంది అంటారు, ఐదు వేల మంది నమ్మారనుకో, ఐదు వేల మంది లక్ష రూపాయలు చొప్పున ఇన్వెస్ట్ చేశారనుకో, ఎంత పోయినట్టు లెక్క? యాభై కోట్లు పోయినట్టు. వీళ్ళకి వచ్చిందంత యాభై లక్షలు. యాభై లక్షలు ఈ ఫాలోవర్స్కి వీళ్ళ వీళ్ళకి ఇచ్చాడు. అతను ఎంత తీసుకున్నాడు? ఆ యాప్ ద్వారా వాడని సంపాదించుకున్నాడు యాపోడు యాభై కోట్లు సంపాదించుకున్నాడు.
కోట్లు.
అంటే ఎంత ఎక్కువ సంపాదించుకున్నాడు? నలభై తొమ్మిది కోట్ల యాభై లక్షలు సంపాదించుకున్నాడు.
అవును.
ఈ నలభై తొమ్మిది కోట్ల యాభై లక్షలు ఎవడి చేతిలో పోయాయి? యాప్ నిర్వాహకుడు ఎవడు? మన ఇందా చెప్పిన టెర్రరిస్ట్ సంస్థోడు, ఐఎస్ఐ తీవ్రవాదో, ఇంకోడో ఇంకోడో ఇంకోడో. ఈ దేశం మీద కబలించాలి, ఈ దేశ ప్రజలను చంపాలి, ఈ దేశంలో ఎవడు బతకడానికి బా వీల్లేదు అనుకునేటువంటి ఆలోచనలు ఉన్నటువంటి ఒక టెర్రరిస్ట్ సంస్థ చేతుల్లోకి డబ్బులు పోయినాయి. ఆ డబ్బులు పోవడానికి కారణం ఎవరు? ఈ ప్రమోషను, మనం ఆడిన ఆటలు, సామాన్యులు ఆడిన గేమింగు, సామాన్యులు ఆడిన బెట్టింగు, సామాన్యులు తీసుకున్న లోను.
అవును.
దీని ద్వారా ఎవరికి డబ్బులు పోతున్నాయి? ఈ సం ప్రపంచం మొత్తం నిషేధించి వీడు ఉండటానికే వీలేడు, వీడుంటే అందరినీ చంపేస్తాడు అనుకున్నటువంటి వాళ్ళ చేతుల్లోకి పోతున్నాయి. ఇంకా గట్టిగా చెప్పాలంటే మన కోటిలో బాంబులు పెట్టాడు కదా, మన లుంబిని పార్కులో బాంబులు పెట్టాడు కదా, అలాంటి ఆలోచనలు ఉన్న టెర్రరిస్టుల చేతుల్లోకి ఆ డబ్బులు పోతున్నాయి. ఇది ఎంత కే క్రిమినల్ కేసు చూడండి, ఎంత నేరం చూడండి. ఈ దేశ ప్రజల డబ్బు, మీ డబ్బు కనీసం వీళ్ళ చేతుల్లో పోతున్నాయి అంటే సరే పోని, తప్పులో తప్పు, అది కూడా యాక్సెప్ట్ చేద్దాం. మిమ్మల్ని చంపేసి వీళ్ళు బతుకుతున్నారు, అది కూడా యాక్సెప్ట్ చేద్దాం. కానీ ఆ డబ్బు మన దేశాన్ని వ్యతిరేకించి, మన ప్రజలను వ్యతిరేకించి, సమాజాన్ని వ్యతిరేకించి, ప్రపంచాన్ని వ్యతిరేకించే తీవ్రవాద సంఘ విద్రోహ యాంటీ సోషల్ ఎలిమెంట్ చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి.
ఎస్ కార్తీక్ అన్న, ఈ రోజు ఇందాక మీరు చెప్పారు ఇది ఎంత ప్రమాదకరమో, ఎలాంటి ప్రమాదకర సంస్థ చేతిలోకి వీళ్ళు ప్రమోట్ చేయడం ద్వారా వాళ్ళకి ఆర్జించే డబ్బు ఎంత ప్రమాదకర సంస్థ చేతిలోకి పోతుందో ఇప్పుడు మీరు వివరించిన చాలా ప్రమాదకరం. కానీ ఈ రోజు హర్షసాయి వేసిన ఒక ట్వీట్, అంటే ఆయన ద్వారా వచ్చిన ఒక సందేశం ఏంటంటే, సజ్జనార్ గారు చెప్పినట్టు నేను ప్రమాదకరమైనటువంటి బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయలేదు, నా జీవిత చరిత్రలో ఇలాంటి చేయలేదని చెప్పి హర్షసాయి అయితే చెప్పడం జరిగింది. దాన్ని ఎలా చూడాలి?
ఎస్, నిజంగా వీళ్ళ మీద కేసు పెట్టిన తర్వాత వీళ్ళు ఏ యాప్లు ప్రమోట్ చేశారు, వాటి నెట్వర్క్ ఎక్కడ అనేది ఐడెంటిఫై చేయాలి, ఖచ్చితంగా చేయాలి. అది చేసినప్పుడు అది మరీ ప్రమాదకరమైన యాప్లు అయినప్పుడు ఒక రకం, ఇది ప్రమాదకరమైన యాప్ అనుకున్నప్పుడు మరో రకంగా చూడాలి. ఏది ఏమైనా అసలు యాప్ను ప్రమోట్ చేయడం తప్పబ్బా.
అవును.
ఒక్కసారి యాప్ అంటూ ప్రమోట్ చేయడం మొదలెట్టిన తర్వాత, ఆశ అంటూ కలిగిన తర్వాత, ఒకసారి పాతిక లక్షలు పోగినోడు ఇంకో యాభై లక్షలు పోగినే వాడు డబ్బులు సంపాదించడం ఆశగా పెట్టుకున్నాడు, ఆలోచనగా పెట్టుకున్నాడు, దురాశగా పోయినోడు ఏదో ఒక యాప్ను ప్రమోట్ చేస్తూనే ఉంటాడు. ఎగ్జాంపుల్, ఒక్కడు ఒక యాప్ని ప్రమోట్ చేయట్లే.
అవును.
ఇప్పుడు ఇందాక మనం విద్యుగౌడ్ అనేటువంటి వ్యక్తి గురించి చెప్పుకున్నాం, బయ్యా సన్నీ యాదవ్ గురించి చెప్పుకున్నాం. సారీ, బయ్యా సన్నీ యాదవ్ రెండు వేల ఇరవై నాలుగు యాభై యాప్లు ప్రమోట్ చేశాడు. యాభై యాప్లు ప్రమోట్ చేశాడు. ఒక్కొక్క యాప్ ఎంత ఇచ్చి ఉంటాడు, ఎంత ఇచ్చి ఉంటాడు ఆలోచించు.
అవును.
సరే, యాభై యాప్లు ప్రమోట్ చేసినాడు, నే ఇంకొక సంవత్సరం కనుక ఈ కేసులు పెట్టకుండా ఉండుంటే, అరెస్ట్ చేయకుండా ఉంటే ఈ సంవత్సరం ఏం చేసేవాడు? ఇంకో వంద చేసేవాడు. ఈ వందలో ఓ పదో ఇరవయో టెర్రరిస్ట్ సంస్థలు ఉండొచ్చు, మిగతా కొన్ని పద్ధతి గల యాప్లో, భారతదేశంలో ఉన్న యాప్లో, నిషేధిత యాప్లో ఉండొచ్చు కాక. రెండోది, కొన్నిటికి గవర్నమెంట్ కూడా లైసెన్స్ ఇస్తుంది ఒక పర్మిటెడ్ వరకు, అది కూడా మన దేశం వాళ్ళు ఆ ఒక పద్ధతి ప్రకారం పెడితే దాని నిర్వాహకుడు ఎవడు తెలిస్తే దాన్ని ఎవడు పెడుతున్నాడు. ఇప్పుడు నువ్వు తయారు చేసావబ్బా, నువ్వు గవర్నమెంట్ దగ్గర లైసెన్స్ తీసుకున్నావు, నాకు ఈ నిబంధనలు పెట్టుకొని నేను రన్ చేస్తా, నాకు ఓకేనా నువ్వు గవర్నమెంట్ అగ్రి చేసింది అనుకో, దానికి యాడ్ చేసావు అనుకో, ఓకే. ఇప్పుడు నీ యాప్ని మళ్ళీ తమిళనాడులో ఓకే చేస్తారు, ఆంధ్రప్రదేశ్లో నిషేధిస్తారు. అసలు అలాంటి వాడు చేసినా కేసులు నమోదైనా అది పెద్ద విషయం కదా, IT act కింద కేసు పెడితే బెయిల్ వస్తుంది.
ఓకే.
కానీ నేను చెప్పేది ఏంటంటే ఈ యాప్ల వరకే లేవు, ఈ యాప్లకి ప్రమోట్ చేసే వాళ్ళు ఆ యాప్ల నెట్వర్క్ ఎక్కడిది అనేటువంటి విషయాన్ని మాత్రం ఐడెంటిఫై చేయాలి. వీళ్ళ వీళ్ళ ద్వారా, వీళ్ళు చేసే ప్రమోషన్స్ ద్వారా వీళ్ళలో చాలామంది పర్టికులర్ ఏ వ్యక్తిని టార్గెట్ చేయడం నా ఉద్దేశం కాదు, కానీ మీరు ఇష్టపడే సెలబ్రిటీలు, మీరు ఫాలో అయ్యే సెలబ్రిటీలు మిమ్మల్ని బురిడీ కొట్టించి మీ డబ్బుని ఎక్కడికి చేరుస్తున్నారో తెలుసుకోండి. మీరు ఎంత మోసపోతున్నారో, మీరు ఈ దేశాన్ని ఎంత నష్టపరుస్తున్నారో తెలుసుకోండి. మీరు ఆడే గేములు, మీరు ఆడే బెట్టింగ్లు, మీరు అయ్యే ఫాలోవర్ దేశాన్ని తీవ్ర నష్టం చేకూరుస్తుంది. దయచేసి గమనించండి. మీరేదో రోడ్డు పాలవుతున్నారు, సింపతి అవసరం లేదు. మీరు చంపే మీరు చచ్చిపోతున్నారు, సింపతి అవసరం లేదు.
రైట్ రైట్
మీరు చేతులారా చేసుకున్న పాపం అది. కానీ అంతటితో కాకుండా ఈ దేశాన్ని నష్టం చేకూరుస్తున్నారు.
రైట్ ఇప్పటికే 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 సురేఖ వాణి కూతురు సుప్రీత్ అయితే మీడియా ముందుకు వచ్చి సారీ తన సొంతంగా ఒక వీడియోని అయితే రిలీజ్ చేయడం జరిగింది. తెలిసి తెలియక బెట్టింగ్ యాప్ లో ప్రమోట్ చేయడం జరిగింది, సారీ ఇంక మీద ఇలా జరగదని చెప్పి చేయడం జరిగింది. కానీ తన పైన కూడా పంజాగుట్ట పిఎస్ లో ఒక కేసు అయితే నమోదైనట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఐదుగురితో పాటు ఇంకొక ఆరుగురు పైన ప్రముఖ యూట్యూబర్స్ పైన అదేవిధంగా సెలబ్రిటీల పైన ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినందుకు ఉక్కు పాదం మోపబోతున్నారు తెలంగాణ పోలీస్. రైట్, చూద్దాం ఎలాంటి చర్యలకు దిగుతారనేది వేచి చూడాలి.